నేను మీ ధనంజయ్, Neti prapancham. మనం టీవీ న్యూస్ చూసిన తర్వాత లాస్ట్కి ఒక ప్రకటన వస్తుంటుంది, అది కూడా న్యూసే. పసిడి ధరలు పెరిగాయి, పసిడి రేట్ల ధరలు పెరిగాయి, పసిడి రేట్ల ధరలు ఆకాశం వైపు మళ్ళాయని. పసిడి రేట్ల ధర పెరిగితే మనకెందుకు బ్రదర్? పసిడి రేట్ల ధరలు పెరిగితే మనకి ఏమైనా మనకి నష్టం వాటిల్లుతుందా? ఒక మధ్యతరగతి వాడికి కావాల్సిందేంటి? నిత్యావసర రేట్ల ధరలు పెరగకూడదు, మనం కట్టుకునే బట్ట రేటు పెరగకూడదు, మనం చదువుకునే చదువు రేటు పెరగకూడదు, మనం హాస్పిటల్కి వెళ్తే మెడికల్ రేట్లు పెరగకూడదు. ఒక మధ్యతరగతి వాడు కోరుకునేది అదే. పసిడి ధరలు అంటే 10 గ్రాముల బంగారం 2 లక్షలు అయిపోతే ఏంటి? అది లేకపోతే మనం బ్రతకలేమా? అది లేకపోతే సమాజంలో మనకు విలువ ఉండదా? అది లేకపోతే మనిషి తాలూకా మనుగడ సాగదా? నిత్యావసర వస్తువులపైన, చదువుకునే చదువు పైన, మనం వేసుకునే బట్టల పైన, మనం కట్టుకునే ఇంటి పైన రేట్లు పెరిగితే బాధపడాలి. పసిడి ధర 10 గ్రాముల బంగారం 2 లక్షలు కాకపోతే 3 లక్షలు అవని, దానివల్ల నష్టమేంటి లేదు. నీకు సమాజంలో ప్రెస్టీజ్ కావాలంటే మెడల నిండా బంగారం వేసుకుని తిరిగిన సమాజంలో ప్రెస్టీజ్ ఉండదు బ్రదర్. ఆ రోజులు పోయాయి. దయచేసి మనం ఆలోచించుకోవాల్సింది ఒకటి, చదువు పైన, వైద్యం పైన, నిత్యావసర వస్తువులపైన రేట్లు పెరిగితే మనం భయపడాలి. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.